Master నమస్కారం. మాస్టర్ సివివి యోగ లక్ష్యము మరియు ఆది పరబ్రహ్మ స్థితి అనే విషయం గూర్చి తెలుసుకుందాం. భృక్తరహిత తారక రాజయోగం యొక్క లక్ష్యము అందరికీ బ్రహ్మత్వం మరియు భౌతిక దేహ శాశ్వతత్వం. కాబట్టి ప్రతి యోగ సాధకుడు ఈ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని యోగ సాధన చేయాలి. ఈ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని యోగ సాధన చేయు వాళ్లకు ప్రకృతి ఆ లక్ష్యము కొరకు సహకరిస్తుంది. వాళ్ళ దేహంలో మాత్రమే అటువంటి మార్పులు కలుగును. వాళ్ళ యందు మాత్రమే మాస్టర్ సంకల్పము పనిచేయును. ఎందుకు అంటే అది ఆది పరబ్రహ్మ సంకల్పము కాబట్టి. యోగ లక్ష్యము ఒకటి ఉండి మన లక్ష్యము ఒకటి అయితే ముంబైకి వెళ్ళవలసిన వ్యక్తి చెన్నైకి వెళ్తున్న ట్రైన్ను ఎక్కుతున్నట్లు ఉండును. అమరత్వం ఎలా సిద్ధిస్తుంది? జననం మరణం లేని స్థితిని అమరత్వము అంటారు. మళ్ళీ మనకు జననం లేకుండా ఉండాలి అంటే మరణించకుండా ఉండాలి. మరణించకుండా ఉండాలి అంటే ఈ భౌతిక దేహానికి శాశ్వతత్వం రావాలి. ఈ యోగములో నేను చెప్పినట్లు ఇతరులు చెప్పినట్లు ఫాలో అవ్వకూడదు. అందరూ మాస్టర్ సివివి గారు మరియు మాస్టర్ ఎంటీఏ గారు చెప్పినట్లు మాత్రమే ఫాలో అవ్వవలెను. ఎవరైతే మాస్టర్ గారు చెప్పింది చెప్పినట్లుగా యోగ సాధన చేయుదురో వాళ్ళ యందు మాత్రమే ఈ యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే ఇతరులకు ఈ విషయాలను చెబుతారో వాళ్ళు మాస్టర్ ఎంటీఏ మరియు మాస్టర్ సివివి గారు ఏమైతే చెప్పారో వాటినే చెప్పాలి. తన సొంతంగా ఊహించి ఇలా చెయ్యండి అని చెప్పరాదు. అలా చెప్పినచో ఆ కర్మ మనకు అంటును. తన సొంత కవిత్వం ఇందులో పనికిరాదు. జాగ్రత్తగా ఉండవలెను. ఈ యోగంలో ముఖ్యముగా అనుసరించవలసినది ఎంటీఏ ఇన్స్ట్రక్షన్స్. వాటిని మాత్రమే మనము అనుసరించాలి. ఇతరులు వేరేగా చెబితే వాటిని అనుసరించరాదు. అలా అనుసరించినచో విన్నవాడికి ఎక్కువగా నష్టము కలుగును. ఎందుకంటే వాళ్ళు చెప్పింది సత్యమో కాదో సరి చూసుకోకుండా వినడం వాళ్ళదే తప్పు కాబట్టి. కాబట్టి ప్రతి యోగ సాధకుడు ఎంటీఏ ఇన్స్ట్రక్షన్స్ మరియు మాస్టర్ డైరీలను మాత్రమే ఫాలో అవ్వవలెను. అలా కానిచో వాళ్ళు మాస్టర్ సివివి యోగము చేయుచున్నాము అని చెప్పుకోవడానికి గాని వాళ్ళ యందు యోగము జరుగునేరదు. ఈ యోగం సక్రమమైన మార్గంలో చేయుచున్నానా లేదా అని ఇలా సరిచూసుకోవాలి. అది ఎలా అంటే, ఈ యోగం చేస్తూ ఉంటే వ్యాధులు రాకూడదు. ఇదివరకు ఉన్న వ్యాధులు ఉపశమించడం జరుగును. మరియు కర్మ సంబంధమైన బాధల నుండి విముక్తి లభించి ఆనందం సిద్ధించుచుండును. మానసిక పరిపక్వత కలుగుచుండును. ఇలా ఉంటే ఈ యోగం సక్రమమైన మార్గంలో జరుగుతున్నట్లు లెక్క.
ఇలా కాకుండా ఉంటే ఈ యోగం సక్రమమైన మార్గంలో లేదని అర్థం. ఈ విషయమునందు ఎవరికి వారు సరిచూచుకోవలెను. ఈ యోగంలో గురు పరంపర లేదు. ఎందుకంటే ఆది బ్రహ్మమే ఈ యోగమునకు గురువు. గురుతత్వము మాత్రం అందరి యందు పనిచేయుచుండును. ఇక్కడ గురుతత్వము అనగా ఆది పరబ్రహ్మమే. అందరిలో ఉన్న ఒకే గురువు అయిన ఆది పరబ్రహ్మను మాత్రమే దర్శించవలెను. లేనిచో గురువు అనే మాయలో పడిపోయే ప్రమాదం ఉన్నది. ఇందులో ఉన్న రహస్యాన్ని గ్రహించగలరు. ఇందులో మాస్టర్ సివివి గారు యోగ సాధన చేయుచున్నప్పుడు మాస్టర్ సివివి గారికి 1 పాయింట్కి మధ్యలో ఎంటీఏ మరియు ఎంటీఏకి పైన నలుగురు మహాత్ములు ఉంటారు. కొందరికి ఎంటీఏ అంటే ఏమిటో తెలియదు. ఎంటీఏ ఆదేశాలు తెలుసుకునే అవకాశమే లేదు. తెలిసినా సరే వాటి ప్రాముఖ్యత తెలిసి అనుసరించే వాళ్ళు చాలా తక్కువ మంది. వాటి విలువను తెలుసుకొని అనుసరించేవారు చాలా కొద్దిమంది మాత్రమే. మీ వయస్సును ఇప్పుడు లెక్కించుకోండి. ఇంకా ఎన్ని సంవత్సరములు జీవించగలను? వృద్ధాప్యము ఎప్పుడు వస్తుంది? నేను ఎప్పుడు ఎలా యోగాభ్యాసం చేయాలి అనే విషయాన్ని ఆలోచించండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని యోగ సాధన చేయాలి. అలా కానిచో మాయలో పడిపోయే ప్రమాదం ఉంది. ఈ జన్మకు ఈ అవకాశాన్ని కోల్పోయినట్లే. అందువలన అప్రమత్తముగా ఉండవలెను. ఆది పరబ్రహ్మ స్థితిని గూర్చి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఈ స్థితి మాస్టర్ గారి యోగంలో ఎలా సిద్ధిస్తుంది అనే విషయముపై కూడా అవగాహన ఉండాలి. ఒక చీమకు ఏనుగు గూర్చి ఏమి తెలుస్తుంది? సామాన్యుల పరిస్థితి కూడా అంతే. ఆది పరబ్రహ్మము అంటే సృష్టికి పూర్వంగా మొదటి నుండి ఎప్పుడు ఉండే దివ్యతత్వం లేదా పరమ శాశ్వత సత్యం అని అర్థం. ఇది సకల సృష్టికి మూలం, ఆధారం మరియు అందరికీ తండ్రి. మనము ఆ స్థితి నుండి అక్కడి నుండే వచ్చితిమి. సృష్టిలోకి వచ్చిన జీవాత్మ మాయలో పడి ఆ స్థితిని కోల్పోవడం జరిగింది. సృష్టిలోకి దిగిన జీవాత్మ తిరిగి తన మూలమునకు అనగా తన నిజస్థితికి వెళ్ళలేకపోవచ్చున్నది. తన వద్ద నుండి దిగిన జీవులు తిరిగి తన దగ్గరకు రాలేకపోవచ్చున్నారు, తన స్థితిని పొందలేకపోవచ్చున్నారు అని గ్రహించి ఇది సృష్టిలో లోపం వల్ల జరుగుతున్నదని తెలుసుకొని సృష్టి లోపాన్ని సవరించి జీవులందరూ తన స్థితిని పొందాలనే సంకల్పముతో ప్రేమతో ఈ భూమిపై ఈ యోగాన్ని ఆది పరబ్రహ్మము స్థాపించడం జరిగింది.
ఆది పరబ్రహ్మస్థితి పొందుటకు అతని లక్షణాలను మనం ముందుగా తెలుసుకోవాలి. అతని లక్షణాలను కొన్నింటిని మనం తెలుసుకుందాం. సర్వవ్యాపకత్వం, సర్వజ్ఞత్వం, సర్వశక్తివంతము, పరమప్రేమ, అహింస, సత్యము, ఉదారత, కరుణ, దయ మరియు క్షమ మొదలగునవి అతని లక్షణములు. మనకు ఆది పరబ్రహ్మస్థితి రావాలంటే ఈ లక్షణాలు మనకు ముందు రావాలి. రోజు ప్రార్థన చేసి జ్ఞానమును పొందడం ద్వారా ఇటువంటి లక్షణాలు ఆది పరబ్రహ్మ మనకి ఇవ్వడం జరుగుతుంది. మన మైండ్ యూనివర్సల్ మైండ్గా మారుతుంది. ఇలా మారటం మన స్వప్రయత్నం వలన సాధ్యం కాదు. ఇది ఆది పరబ్రహ్మము వలన మాత్రమే వీలవుతుంది. మనంతట మనం మారటానికి వీలైతే ఈ ప్రపంచమంతా ఎప్పుడో మారిపోయేది. ఆది పరబ్రహ్మ స్థితి అంటే ముక్కోటి దేవతలకు పైనున్న స్థితి. మనకు అటువంటి స్థితిని మాస్టర్ గారు ప్రసాదిస్తానని వాగ్దానం చేయడం జరిగింది. ఇది పిల్లలపై తండ్రికి ఉన్నటువంటి ప్రేమ. ఇటువంటి స్థితి మాస్టర్ గారి యోగం ద్వారా మనకి వస్తుందంటే మనం ఎంతో అదృష్టవంతులం. మనం ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉండి ఈ యోగాన్ని ఉన్నది ఉన్నట్లుగా సాధన చేయాలి.